కేవలం పది రూపాయలతో ఛార్జ్ చేసి యాభై కిలోమీటర్ల వరకు మైలేజ్ పొందవచ్చు ఈ ఎలక్ట్రికల్ బైక్తో. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
Three type of two wheelers ఉన్నాయి. Basic model forty five thousand నుంచి వన్ ల్యాక్ ట్వంటీ వరకు ప్రైస్ ఉన్నాయి. ఫస్ట్ బేసిక్ మోడల్ వచ్చి ఫోర్ బ్యాటరీస్ వస్తాయి, ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది. ఫోర్ బ్యాటరీస్కు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. Charger charger warranty six months warranty ఉంటుంది. మోటారు కంట్రోలర్ వన్ ఇయర్ ఉంటాయి. ఇంకోటి సెకండ్ బేసిక్ మోడల్ Eagan అంటారు, అది వచ్చి ఫైవ్ బ్యాటరీస్ వస్తాయి, sixty five seventy kilometers mileage వస్తుంది. దానికి same one year battery warranty, six months charger warranty, motor controller warranty one year ఉంటుంది. తర్వాత మన దగ్గర టాప్ ఎండ్ మోడల్ ఉంది, దాన్ని అమన్ అంటారు. దాని కాస్ట్ వాటి కాస్ట్ వచ్చి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ పడుతుంది. తర్వాత టూ లిథియం బ్యాటరీస్ వస్తాయి, వన్ ఫార్టీ నుండి one fill one fifty kilometers mileage వస్తుంది. మనకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ బ్యాటరీ ఏ వెహికల్కైనా కూడా లిథియం బ్యాటరీ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. తర్వాత లిథియం బ్యాటరీ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మైలేజ్ పెరుగుతుంది, బండి వారంటీ పెరుగుతుంది. లిథియం బ్యాటరీస్కి వచ్చి త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. తర్వాత మన దగ్గర ఎవ్రీ సర్వీసింగ్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. యూత్ మొత్తం అందరూ ఎలక్ట్రికల్ వెహికల్ మీద మక్కువ ఎక్కువ చూపుతున్నారు. అంటే బండి ఆన్ కాదు, స్టార్ట్ కాదు. ఎంసీబీ ఆన్ చేసుకున్న తర్వాత బండి ఆన్లో ఆన్ ఆన్ అవుతుంది. ఎంసీబీ ఆఫ్ చేసుకొని బ్యాటరీ ఇన్స్టాల్ చేస్తాం. బ్యాటరీ ఇక్కడ పెట్టేసి కింద ఒక బ్యాటరీ వస్తుంది, పైన ఒక బ్యాటరీ వస్తుంది. ప్లస్ మైనస్ ఉంటుంది మనకు, ప్లస్ మైనస్. ఎంసీబీ ఆన్ చేసుకుంటే బండి సౌండ్ వస్తుంది, ఆటోమేటిక్ బండి కీ తిప్పితే ఆన్ అయిపోతుంది. Direct self sir, tubeless type. ఇక్కడ వచ్చి పార్కింగ్ అని పడుతుంది. బండి ఆఫ్ చేసిన వెంటనే మనకు పార్కింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది వెహికల్ వచ్చి. తర్వాత ఇక్కడ పార్కింగ్ బటన్ నొక్కినా వెళ్ళిపోతుంది, లేదా బ్రేక్ పట్టుకున్నా వెళ్ళిపోతుంది. తర్వాత దీనికి సెల్ఫ్ కిక్కర్ ఏముండదు, డైరెక్ట్ ఎక్సలేటర్ తో పోతుంది, డైరెక్ట్ ఎక్సలేటర్ తో.
ఓకే.